Welcome back. 1000 స్తంభాల దేవాలయం గురించి మనం వినే ఉంటాం. మరి 100 స్తంభాల దేవాలయం కూడా తెలంగాణలో ఉందనే విషయం మనలో ఎంతమందికి తెలుసు? 1000 పిల్లర్ టెంపుల్ అభివృద్ధి చెందినంతగా వాటిని పోలిన అనేక దేవాలయాలు నేడెందుకు కనుమరుగవుతున్నాయి? నిత్య పూజలు లేక ఎందుకు వెలవెలపోతున్నాయి? నిజామాబాద్ జిల్లాకు చెందిన 100 స్తంభాల దేవాలయంపై Raj news special focus. చారిత్రక కట్టడాలు నిరాధారణకు గురవుతున్నాయి. సాంస్కృతిక వారసత్వాలకు నిలువుటద్దాలుగా నిలిచే ఆ వైభవం భవిష్యత్తు తరాలకు అందుతుందా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. అలనాటి చరిత్రకు సాక్ష్యాలుగా నిలిచే ఆ శిల్ప సంపద కాలక్రమేణా కనుమరుగవుతుంది. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా చారిత్రక సంపదకు రక్షణ కరువైందని నిజామాబాద్ జిల్లా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చరిత్రకు నిలువెత్తు సాక్ష్యాలైన పురాతన కట్టడాలు నిజామాబాద్ జిల్లాలో పట్టించుకునే నాదుడే లేక శిథిలావస్థకు చేరుకున్నాయి. నాటి రాజుల కాలం నుంచి నవాబుల పరిపాలన వరకు బోధన్లో అపురూపమైన శిల్ప సంపద, శిల సంపద రక్షణ ఆదరించేవారు లేక నేడు కనుమరుగయ్యే స్థితికి చేరాయి. జిల్లాలోనే అత్యంత ప్రాచీన దేవాలయంగా పేరొందిన 100 స్తంభాల టెంపుల్ ఆలనా పాలనా లేక ప్రజెంట్ అసాంఘిక కార్యకలాపాలు అడ్డాగా మారింది. గుప్త నిధుల పేరిట దుండగుల తవ్వకాలతో ఈ కట్టడం ఉనికి ప్రశ్నార్థకంగా మారింది.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తోంది ఈ 100 స్తంభాల దేవాలయం. ఈ 100 స్తంభాల ఆలయంలో ఇంద్రనారాయణ, సూర్యనారాయణ కొలువై ఉన్నారు. బోధన్ ప్రాంతాన్ని క్రీస్తు శకం 915 నుంచి 927 మధ్య కాలంలో పరిపాలించిన రాష్ట్రకూట చక్రవర్తి అయిన మూడవ ఇంద్రవల్లభుడు ఈ దేవాలయాన్ని నిర్మించినట్టుగా తెలుస్తోంది. తమ ఇష్టదైవమైన సూర్య భగవానుడిని ఈ ఆలయంలో ప్రతిష్ఠించాడు ఇంద్రవల్లభుడు. ఈ దేవాలయాన్ని సూర్యనారాయణ ఆలయమని ఇంద్రవల్లభుడు నిర్మించడంతో అతని పేరు మీదుగా ఇంద్రనారాయణ ఆలయమని మరికొందరు పిలుస్తున్నారు. ఆ తరువాత కాలంలో గరుడ ధ్వజ ప్రతిష్టాపన జరిపినట్లు చెప్తున్న మహ్మద్ బిన్ తుగ్లక్ చేసిన దండయాత్రలో ఈ దేవాలయాన్ని మసీదుగా మార్చారు. తుగ్లక్ దాడిలో స్వామివార్ల విగ్రహాలు, శిల్ప సంపద ధ్వంసమైనట్టుగా చారిత్రక పరిశోధకులు చెప్తున్నారు.
ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ యొక్క 100 స్తంభాల గుడిని పునరుద్ధరించాలని మేమందరం కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక పర్యాటక స్థలంగా కూడా తీర్చిదిద్దొచ్చు. కానీ ప్రభుత్వాలు ఆ దిశగా ఈ యొక్క 100 స్తంభాల గుడిని పట్టించుకునే నాదుడే లేకుండా పోయిన. ప్రభుత్వాలు మారుతున్నాయి, వస్తున్నాయి, పోతున్నాయి. కానీ ఈ యొక్క 100 స్తంభాల గుడిని కొన్ని ఇప్పటివరకు ఇదొక అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా మారినటువంటి పరిస్థితి ఒకసారి చూడండి. ఎందుకంటే ఈరోజు ఈ 100 స్తంభాల గుడి ఏదైతే చేస్తే దీన్ని పర్యాటకంగా కూడా ఎంతో అభివృద్ధి చెంది బోధన్ కీర్తి ఇంకా ముందుకెళ్తుంది. కాబట్టి దీన్ని ఈ దిశగా ప్రభుత్వాలు ఆలోచన చేసి ఈ యొక్క 100 స్తంభాల గుడిని మరొకసారి పునరుద్ధరించి పర్యాటక కేంద్రంగా ఎంతో అభివృద్ధి చేయొచ్చు. దయచేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
తుగ్లక్ ఎంత పెద్ద ఎత్తున దాడి చేసినప్పటికీ దేవాలయాన్ని కదిలించలేకపోయాడనే చెప్పాలి. శిల్ప సంపద నేటికి సజీవంగా ఉంది. పద్మాలు, ఏనుగులు ఎంతో అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి. బోధన్ ప్రాంతానికి మిగిలిన ఏకైక గొప్ప కళాఖండంగా ఈ ఆలయం నిలుస్తుంది. ఔరంగజేబు ఈ ఆలయంలో సేద తీరినట్టుగా స్థానికంగా నానుడి ఉంది.
తవ్వే కొద్దీ చరిత్ర తరగనిది అన్నట్టుగా ఈ ఆలయం విశేషాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. సుమారు 10 ఎకరాల్లో ఉన్న ఆలయ స్థలం ఆక్రమణలకు గురవుతుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అద్భుత నిర్మాణంతో ఉన్న ఈ ఆలయం ఇటీవలి కాలంలో పలువురు దుండగులు గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపారు. పలుమార్లు తవ్వకాలు జరపడంతో పాటు ఈ టెంపుల్ ఉనికికే ప్రమాదంగా మారింది. ఆలయం చుట్టూ చెట్లు పేరుకుపోయాయి. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది.
ఇప్పుడు ఎక్కడ కూడా దొరకని కట్టడం, హిస్టారికల్ కట్టడం కాబట్టి ఈ కట్టడాన్ని కాపాల్సిన బాధ్యత మరి పురావస్తు శాఖ అధికారుల మీద, మరి వాళ్ళ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క 100 స్తంభాల గుడిని పునర్నిర్మించాలని, ఎక్కడైతే మరి శిథిలావస్థలు ఉందో దాన్ని పూర్తిగా కట్టడి చేయాలని, అదే విధంగా అసాంఘిక కార్యక్రమాలు ఇలా జరగకుండా పోలీసు వాళ్ళు కూడా నిఘా పెట్టి ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని, తక్షణమే ప్రభుత్వాలు మారుతున్నా కూడా ఈ బోధన్ స్థితి మారట్లేదు. ఎందుకంటే గతంలో ఎంతో బౌధాన్యపురంగా పేరొందినటువంటి బోధన్ మరి ఇప్పుడు పూర్తిగా ఇంత పెద్ద దేవాలయం కూడా నిర్లక్ష్యానికి గురి అవుతున్నది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం అయినా కూడా స్పందించి దీనికి నిధులు కేటాయించి ఒక 100 కోట్లైనా కేటాయించి మరి బోధన్ చరిత్రను మళ్ళొకసారి మరి తెలంగాణ రాష్ట్రానికి కూడా అందించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉంది.
ప్రభుత్వం బోధన్లో ఉన్న ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని స్థానికులు కోరుతున్నారు. ఎండోమెంట్ అధికారులు చర్యలు తీసుకోవాలంటున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో నిరాదరణకు గురైన ఈ ఆలయాన్ని కనీసం స్వరాష్ట్రంలోనైనా తాత్కాలిక మరమ్మతులు చేపట్టి వారసత్వ సంపదను భవిష్యత్ తరాలకి ఇవ్వాలని కోరుతున్నారు.